మెగాస్టార్ చిరంజీవి హీరోగా నటించిన మనశంకర వరప్రసాద్ గారు మూవీ సంక్రాంతికి విడుదలై బ్లాక్ బాస్టర్ హిట్ అయిన సందర్భంగా నిర్వహించిన సక్సెస్ సెలబ్రేషన్స్లో చిరంజీవి మాట్లాడుతూ మనశంకర వరప్రసాద్ గారు డైరెక్టర్ అయినటువంటి అనిల్ రావిపూడిని తెలుగు ఇండస్ట్రీ ఫ్యూచర్గా అభివర్ణించారు. చిరంజీవి మాట్లాడుతూ ఇంత పెద్ద సక్సెస్ ఇచ్చి గత వైభవాన్ని మళ్లీ పునరావృతం చేసిన తెలుగు ప్రేక్షకులకు నా శిరస్సు వంచి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అమ్మ అన్నం ఎప్పుడూ బోరు కొట్టదు. సక్సెస్ కూడా నాకు అలాంటిదే. కాకపోతే సీనియారిటీ, మెచ్యూరిటీ కారణంగా సక్సెస్కు ఒక్కొక్కరు ఒక్కో రకంగా స్పందిస్తూ ఉంటారు. టీం అంతా బయటకు వెళ్ళి సక్సెస్ ఎంజాయ్ చేస్తుంటే నాకు అలాంటి అవకాశం లేదే అని బాధపడుతూ ఉంటాను. ఆడియన్స్తో ఇంటరాక్ట్ అయితే వచ్చే ఆ కిక్కే వేరు. అది ఫ్యూచర్ సినిమాలకు ఫ్యూయల్లా కూడా పనిచేస్తుంది. అలాంటివన్నీ నేను అనుభవించాను అని చిరంజీవి ఈ సందర్భంగా పేర్కొన్నారు. ఎప్పుడో 2-3 దశాబ్దాలకు ముందు ఇలా స్టేజ్ మీద షీల్డ్స్ ఇచ్చిపుచ్చుకోవడాలు ఉండేవి. చాలా రోజుల తర్వాత మళ్ళీ అలాంటి వాతావరణాన్ని చూస్తున్నాను. వింటేజ్ చిరంజీవినే కాదు, వింటేజ్ ఫంక్షన్ సెలబ్రేషన్ను కూడా తీసుకొచ్చిన ఘనత అనిల్ రావిపూడికి చెందుతుంది. అందుకు thank you so much. Anil working style, ఆర్టిస్ట్తో interact అవ్వడం, వాళ్ళని గుడ్ హ్యూమర్తో పెట్టడం ఇలాంటివన్నీ చూస్తుంటే 100% రాఘవేంద్రరావుని చూసినట్టుగానే ఉంది అంటూ చిరంజీవి ఈ సందర్భంగా మాట్లాడారు. షూటింగ్ అయిపోయిన చివరి రోజు చదువు పూర్తయ్యాక పిల్లలు వేరు వేరు ప్రదేశాలకు వెళ్ళినప్పుడు వచ్చే బాధను నేను అనుభవించాను అని చిరంజీవి అన్నారు.